జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా వీణవంక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులచే ఓటర్ల ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వేణు, లింగయ్య, రాజశేఖర్, జైపాల్ రెడ్డి, శ్రీనివాస్, ప్రవీణ్, జయ, శాంత, సువిత, అరుణశ్రీ విద్యార్థులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి ప్రతి కళాశాలలో, ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 326వ నిబంధన ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి కులం, మతం, భాష, వర్గంతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్క పౌరునికి కూడా ఓటు హక్కు కల్పించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమాన్ని 2011 సంవత్సరం నుంచి ప్రత్యేకంగా నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఎందుకంటే 1950 జనవరి 26వ తేదీన భారత ఎన్నికల సంఘం అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే 2011 సంవత్సరంలో చూసినట్లయితే భారత ప్రజాస్వామ్యంలో యువకులైనటువంటి ఓటర్లు 20 నుంచి 25 శాతానికి నమోదు కానటువంటి సందర్భాన్ని అప్పుడున్నటువంటి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం గమనించి ప్రజాస్వామ్యంలో యువతను చురుకుగా పాల్గొనేటువంటి ఎవరైతే యువత ఉంటారో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసినట్లయితేనే ఈ భారత ప్రజాస్వామ్యం అనేటువంటిది సుదీర్ఘకాలం పరిడవిల్లుతా ఉంది. ఎందుకంటే యువకులైనటువంటి ఓటర్లందరూ కూడా ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. యువత అనేటువంటిది క్రియాశీలకంగా ఈ దేశ ప్రజాస్వామ్యంలో, ఈ దేశ చట్టాలు రూపొందించడంలో పాల్గొంటేనే ఈ ప్రజాస్వామ్యం అనేటువంటిది విజయవంతం అవుతుంది అనేటువంటి నమ్మకంతో 2011 సంవత్సరం నుంచి దీన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు మన పాఠశాలలో మనందరం కూడా జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కూడా హ్యాండ్స్ అటు తీయాలి, ఒక నన్ను తీస్తే ఎట్లా? ప్రతిజ్ఞ అప్పుడు ఓటర్ల ప్రతిజ్ఞ అనాలే. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం.